Hello everyone, welcome to Deepuz Kitchen. రొటీన్గా తినే స్వీట్స్ బోర్ కొట్టినా లేదా ఏదైనా స్పెషల్గా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు కప్పు రవ్వ బెల్లంతో ఇలాగా చెట్టినాడు స్పెషల్ రంగూన్ పుట్టుని ట్రై చేయండి. టేస్ట్ డిఫరెంట్గా ఉండడమే కాదు, అద్భుతంగా ఉంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. సో ఇందుకోసం ముందుగా బాణల్లోకి ఒక టీ స్పూన్ అంతా నెయ్యిని వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఓ పది జీడిపప్పుల్ని వేసేసుకోవాలి. జీడిపప్పుల్ని కాస్త దూరగా వేయించేసుకోవాలి. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తరువాత ఇందులోకి మనము ఎండు ద్రాక్షాలని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకొని ఒకసారి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని వీటిని తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. కావాలనుకుంటే బాదం పప్పు, పిస్తాలను కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు తురిమిన పచ్చి కొబ్బరిని వేసేసుకోవాలి. ఈ కొబ్బరి అనేది మనకి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు, కొంచెం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు, డ్రై అయ్యేంత వరకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలాగ రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా అయితే రోస్ట్ అయింది. దీన్ని కూడా తీసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాణంలోకి మరో టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోకి ఒక కప్ అంతా రవ్వను వేసుకుంటున్నాను అనమాట. ఇది మామూలు బాంబే రవ్వ. ఒకసారి బాగా రోస్ట్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అలాగే రవ్వ నుంచి మంచి సువాసన వచ్చేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా రోస్ట్ చేసేసి రవ్వను కూడా మనము తీసి పక్కన ఉంచేసుకోవాలి. రవ్వ అనేది మాడిపోకుండా, కలర్ మారిపోకుండా ఇలాగ కొంచెం గోల్డెన్ కలర్ అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని ఇప్పుడు ఈ బాణంలోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. తీపి అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒకటిన్నర కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందుకు నాలుగు కప్పుల వరకు మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిపోయే విధంగా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకి ఈ వాటర్ అనేది ఒక పొంగు అయితే రానివ్వాలన్నమాట. ఇలాగా బెల్లం అంతా బాగా కరిగిపోయి ఒక మరుగు వచ్చిన తరువాత మనము రోస్ట్ చేసి ఉంచుకున్న రవ్వని ఇక్కడ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలాగ చిన్నగా కలుపుకుంటూ మనం యాడ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకొని ఓ రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము మూత పెట్టేసుకొని మూడు నుంచి ఐదు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి కాస్త తిక్కి కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులో మనము ఒక టీ స్పూన్ అంతా యాలకల పొడిని అయితే యాడ్ చేసేసుకుందాము. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఓ రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి దగ్గర పడిపోతుంది. అప్పుడు మనము వేయించి ఉంచుకున్న పచ్చి కొబ్బరి తురుముని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మరొకసారి బాగా కలిపేసుకొని తీసేసుకోవాలి. ఈ పుట్టులో కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక అర టీ స్పూన్ అంత నెయ్యిని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకుందాము. ఆ తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఓ రెండు నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం ఇందులో రోస్ట్ చేసి ఉంచుకున్న నట్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా మరొక టీ స్పూన్ అంత నెయ్యిని వేసేసి స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసి ఓ రెండు మూడు నిమిషాల పాటు వదిలేయాలి. అంతేనండి, మనకి ఎంతో ఎంతో డెలిషియస్ అయిన నోట్లో వెన్నలా కరిగిపోయే అద్భుతమైన చెట్టినాడు స్పెషల్ రంగూన్ పుట్టు అయితే రెడీ అయిపోయింది. వేడిగా అయినా చల్లగా అయినా ఎలా సర్వ్ చేసుకున్నా కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. రొటీన్గా తినే స్వీట్స్ కంటే కూడా ఇది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చక్కెర కూడా వాడలేదు కాబట్టి ఎంతో ఎంతో హెల్దీ కూడా. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి, మర్చిపోకండి please. Thanks for watching my video.